మీరు చూసే కుబేరాలండి, లైట్ కలరు, పదమూడు వేలు వేశారు. ఇవి కూడా అంతేనా? ఇవి కూడా అంతే, పదమూడు వేలు వేశారు కుబేరాలు. సైజ్ తక్కువ ఉన్నాయిలేండి. ఇవి కూడా అంతే, కొద్దిగా కూలింగ్ ఉంది అయినా పదమూడు వేలు వేసారు. ఇవి కూడా సీడ్ రకాలు కొత్తవి అండి. ఇగురు పిక్కలు ఆరదలు ఉన్నాయి. ఇగురు పిక్కలే మళ్ళీ ఆరదలు ఉన్నాయి. పదిహేడు వేల ఐదు వందలు best. Number five A C పద్దెనిమిది వేలు కూడా రాయమంటే రాయలేదంట. బెస్ట్లు. ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ అడిగే కానండి, మెతక చల్లదనం, సైజ్ తక్కువ. ఒరిజినల్ త్రీ డబల్ ఫైవ్ అడి పండు తోలుతుంది, గట్టి పండు ఇది. పదిహేను వేలు వేశారు. సైజ్ తక్కువ, చల్లదనం, క్లాసిక్ కొత్తవి పదహారు వేలు వేశారు. కౌంటర్ సేల్కి కౌంటర్ సౌత్ వాళ్ళు కొన్నారండి, పదహారు వేలు వేశారు. లైట్ కలర్ కదా. ఇగురు పిక్కలు double five three one Syngenta అడిగి ఇగురు పిక్కలు చూడండి. తెలపర కూడా ఉన్నాయి వీటిలో, రంగు ఉంది, తెలపర తగులుతుంది. ఇగురు పిక్కలు తొమ్మిది వేలు వేశారంట. డబల్ ఫైవ్ త్రీ వన్ ఇగురు పిక్కలు తొమ్మిది వేలు.
రాయడానికి కూడా భద్రత అది మీది కాదు, అది ఇది కాదు.
త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు రంగులు బాగున్నాయి.
ఏం పచ్చిమిరకాయలు తగులుతుండే, ఏం కాటికాయలు తగులుతుండే,
ఇవన్నీ త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు.
మొత్తం ఇరవై ఎనిమిది వస్తాయి అయ్యి, ఇరవై ఎనిమిది వస్తాయా?
ఇవి వచ్చేసి తొమ్మిది వేల రెండు వందలు రాశారు. రంగులు బాగున్నాయి,
కేఎన్ఆర్ కేఎన్ఆరేగా.
రంగులు అయితే బాగున్నాయి. ఏసీ తొమ్మిది వేల రెండు వందలు. ఏసీ షార్క్ వన్ అండి, బెస్ట్ పద్దెనిమిది వేలు వేశారు. డీలక్స్ అయితే కాదులేండి, బెస్ట్ పద్దెనిమిది వేలు. అవును, మీడియాలు పదిహేను వేలు వేశారు. ఇవి కూడా పదిహేను వేలు వేశారు మీడియాలు.
సైజ్ తక్కువ, యూనిఫామ్ లేదు, సైజ్ తక్కువ. పదిహేను వేలు. రంగులు ఉంటే అది, తెల్లపర్రు ఉంటే పోవట్లేదు, రంగులు ఉండాలి, తెల్లపర ఉండకూడదు. సూపర్ డీలక్స్ కొత్త one zero eight one Suvarna Byadgi super size, యమా సైజు, యమా సైజు ఉన్నాయి, ఫుల్ ఆరుదలు ఉన్నాయి. ఎక్కడో ఒకటి కాయ అట్లా మచ్చకాయ ఉంది. సైజు మాత్రం బ్రహ్మాండంగా బెస్ట్, కలర్ హైలైట్. పదహారు వేలు. ఎక్కడన్నా ఒకటి వచ్చింది దాంట్లో. అదే కొత్త కర్నూలు డీడీలు తాలు బాగా మెతకలు బాగా వేడొచ్చి అయితే ఎనిమిది వేలు వేసారంట. ఆరుదలు ఉంటే మాత్రం రంగులు బాగుంటే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు. ఒకవేళ కలగలుపులు ఏదైనా ఉంటే ఎరుపు లాంటివి ఉంటే పదకొండు వేలు వేసారంట. ఇవి అయితే పదివేలు వేసారు. కొత్త పదిహేను వేల ఐదు వందలు వేసారు ఈ తేతాలు వేసి. ఇది ఇది కూడా అంతే, పదిహేను వేల ఐదు వందలు వేసారు తేతాలు వేసి. Two seven five two seven nine పెద్దగా ఐడియా లేదు నాకు. ఏసీ అండి ఇవి పదిహేను వేలు వేసారు. టూ సెవెన్ ఫైవ్ కానీ టూ సెవెన్ నైన్ కానీ పదిహేను వేలు వేసారు. అరమూరు డీలక్స్ అండి, పదహారు వేల ఐదు వందలు డీలక్స్ ఏసీ. సైజు కానీ కలర్ కానీ డీలక్స్ పదహారు వేలు వేసారు. కొత్త Kurnool D D, original Kurnool D D deluxe. Size colour బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒరిజినల్ ఒరిజినల్ కర్నూలు డిడి అయితేనే కొద్దిగా ఎక్కువ అడుగుతున్నారండి, అది కూడా ఆరుదలు ఉంటాయి. ఇది కూడా డార్క్ కలర్ ఉండాలి మళ్ళీ. ఇవన్నీ డీలక్స్లే. పదహారు వేలు. ఏసీ సింజెంటా బ్యాడిగి పదమూడు వేలే రాశారంట. తెల్లపర తగులుతున్నాయి. పదమూడు వేలు రాశారంట.
పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారండి. తేజ మీడియం బెస్ట్, రంగు బాగుంది. ఇది వచ్చేసి పద్దెనిమిది వేలు. ఇవి కూడా మీడియం బెస్ట్. బీహార్ వాళ్ళు కొన్నారు ఈ రెండు లాట్లు వేసి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. తెలపర తగులుతున్నాయి. ఆరుమూరలు పత్తి ఆర్దలు ఉంది కానీ తెలపర అక్కడక్కడ తగులుతుంది. కానీ రంగు కూడా బాగుంది. సైజు పెద్దగా రాల. పద్నాలుగు వేల ఐదు వందలు అడిగారు. సైజు పెద్దగా రాలేదండి. ఆరుమూరే వేలే బెస్ట్లు. సైజు బాగుంది, బెస్ట్ చూడండి. పద్దెనిమిది వేలు వేసి. కొత్త తేజ డమా సైజు ఉంది కానీ చల్లదనం లైట్గా చల్లదనం వచ్చిందని తొడయాలు వేసుకున్నారు. తొడయాలు తీసుకునే వాళ్ళు వేసుకున్నారు. ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కొత్త తొడియాల వాళ్ళకి వేసుకున్నారు. ఇవి వచ్చేసి తాలు, కానీ ఇవి కూడా మెతకలే. ఎనిమిది వేలు వేశారు. ఇవి ఎనిమిది వేలు వేశారు తాలు. ఇవి కూడా మెతకలే, రంగులు బాగుండాయని ఎనిమిది వేలు వేశారు. లైట్ అన్ని చల్లదనాలు, లైట్ చల్లదనాలు, తెల్లపర తగులుతుంది. ఇదిగోండి ఎరుపే ఎరుపే పండు కూడా తగులుతుంది. కానీ మరీ వేడొచ్చేవి కాదు, మరీ మే మరీ మెతకలు కాదు. ఈ పండు అన్ని త్రీ ఫోర్ రన్లు మీరు చూసే అన్ని మచ్చకాయలు తెల్లపరలు ఉన్నాయి చూసారా. పదివేలు వేశారు. ఎరుపే మెతకలు కాబట్టి చల్లదనాలు మెతకలు. సీడ్ రకాలు త్రీ ఫోర్ రన్ పద్నాలుగు వేలు వేశారు. తెల్లపర తగులుతున్నా సైజు రంగు ఉంది, తెల్లపర తగులుతున్నాయి. త్రీ ఫోర్ రన్ ఈ రకాలు పద్నాలుగు వేలు రాశారు. ఇదిగోండి ఇవి కూడా తెల్లపర తగులుతున్నాయి, సైజు రంగు ఉంది, త్రీ ఫోర్ రన్లు.
మీడియం బెస్ట్, బాగా రంగులు ఉన్నాయండి. పదహారు వేల నుంచి పదిహేడు వేలు అడిగారు. ఒకళ్ళు పదహారు వేలు అడిగితే ఒకటి పదిహేడు వేలు రాశారు. రంగు బాగుంది, సైజు కూడా పర్లేదు, medium best.
Sixty five sixty seventy.
Teja అనుకున్నానండి, తేజ కాదు, షార్క్ వన్ కొత్త, షార్క్ వన్నే కొత్త, డీలక్స్ అండి, బాగా సన్న కత్తి, తేజలాగా ఉండే. పంతొమ్మిది వేలు ఇచ్చారు. ఫుల్ ఆరుదల, రంగు హైలైట్, ఫుల్ ఆరుదల ఉంది, కొత్త షార్క్ వన్ పంతొమ్మిది వేలు వేశారు.